బీజేపీలో విలీనంపై క్లారిటీ ఇవ్వండి, బీఆర్ఎస్కు అసదుద్దీన్ డిమాండ్. ఈయనకేం బాధ వచ్చిందా అర్థమైతే లేదు. ఇప్పుడు కాంగ్రెస్కు స్నేహితుడు అయిపోయినావు. అంతకుముందు ఏమన్నావు? కేసీఆర్ మామను గెలిపించండి, కేసీఆర్ మామ గెలిస్తేనే ముస్లింలకు రక్షణ, హైదరాబాద్ సురక్షితంగా ఉండాలన్నా తెలంగాణ సురక్షితంగా ఉండాలన్నా కేసీఆర్ మామకే ఓటేయండి అని గతంలో డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో మాట్లాడిండు, స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడు ఏమంటాడు? కేసీఆర్ మామ అధికారం కోల్పోయిండుగా, ఇక మామ షేదైపోయిండు. ఇప్పుడు మామ షేదైపోయిండు, కాంగ్రెస్ తీపి అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పంచన చేరాలి, రేవంత్ రెడ్డితోటి స్నేహం చేయాలి. చూడు, 8 మంది ఎమ్మెల్యేలున్న అసదుద్దీను ఎలాంటి రాజకీయం చేస్తాడో అర్థం చేసుకోండి. కానీ 19 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఈ ఎస్సీలు కావచ్చు, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఎస్టీలు కావచ్చు, వీళ్లకు రాజకీయ పరిజ్ఞానం వస్తలేదు, వీళ్లకు చతురత వస్తలేదు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందో లేదంటే బయట నుంచి మద్దతు ఇస్తుందో గులాబీ పార్టీ నాయకత్వమే క్లారిటీ ఇవ్వాలని Majlis chief MP Asaduddin Owaisi demand చేశారు. తెలంగాణ వచ్చింది, అభివృద్ధి చెందింది, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ప్రశ్న ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందా లేదంటే బయట నుంచే మద్దతు ఇస్తుందా అనేది నాకు తెలియదు. కానీ కొన్ని ప్రముఖ పత్రికలు వార్తా కథనాలను ప్రచురించాయి. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమేనన్న మాజీ ఎంపీ వినోద్ కామెంట్స్ కూడా ఉన్నాయి అని అసదుద్దీన్ అన్నారు. అసదుద్దీన్ గారు, రాజకీయాల్లో మీరు అన్నట్టు ఒకటైతే ఉంటుంది, శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రుత్వం ఉండదు. అలాగే రాజకీయాల్లో ఏ క్షణానికి ఏ సమయానికి ఎట్లా మారుతారో తెలియదు, ఆ విధంగా మారిపోతుంది రాజకీయం. మీరు అన్నది వాస్తవమే. కానీ బీజేపీలో బీఆర్ఎస్ ఎందుకు విలీనం అయితే జర చెప్పుర్రి. 8 మంది ఎమ్మెల్యే, ఏడుగురే, 8 మంది కూడా కాదు, 7 ఎమ్మెల్యేలు ఉన్న నీ పార్టీ ఏ పార్టీలో విలీనం అయితే లేదు. మరి 39 మంది గెలిచిండ్లు, 10 మంది బయటి పార్టీలో చేరిండ్లు అధికార పార్టీలో. ఇంకా 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 23 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ ఎందుకు విలీనం అవుతుంది? ఒకటే ఒక్క ఎమ్మెల్యే ఉన్న సిపిఎం ఉన్నది, ఉనికిని కాపాడుకుంటూ తమ పార్టీ ఎమ్మెల్యే ఎల్లా దునకకుండా నిబద్ధతతోటి నీతితోటి నిలబడ్డాడు. మరి 23 మందిలో ఇంక 20 మంది బీక్కపోయినా కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఈ ముగ్గురు ఉంటారు. ఎందుకు విలీనం చేస్తారు? ఒక రాజకీయ పార్టీ 2 సార్లు అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీ, 26 సంవత్సరాల చరిత్ర కలిగిన రాజకీయ పార్టీ, 14 సంవత్సరాలు ఉద్యమ పార్టీగా, 10 సంవత్సరాలు అధికార పార్టీగా ఉన్న పార్టీ ఎందుకు కనుమరుగవుతుంది? ఇది ఎవడో సోదిగాడు చెప్తే, ఎవడో రాజకీయం తెలియనోడు చెప్తే మీరెట్లా దీన్ని అడుగుతున్నారు? మీకు తెలియదా? మీరు కూడా గత 30 సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నారు, ఓ పార్టీని నడుపుతున్నారు.
మీ పార్టీకి ఒక 7 ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు ఎంపీగా ఉన్నారు. అసలు బయటికి వెళ్ళి బీజేపీకి మద్దతు ఇవ్వడానికి లోక్సభలో బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలే లేరు, రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. వాళ్ళ రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా మద్దతు ఇచ్చుకుంటారా మద్దతు ఇయ్యరా అది వాళ్ళ ఇష్టం. మీరు ఇంత ఇది తెలివి తక్కువ మాట ఇది. మీరు అడిగితే చెప్పవలసిన బాధ్యత ఏమున్నది వాళ్ళకు? మీరు స్నేహితుడు కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మీరు స్నేహితుడేం కాదు, మీకు బీఆర్ఎస్కి మధ్య ఒప్పందం ఏం లేదు, మీరు పొత్తులో కూడా లేరు. మీకు చెప్పవలసిన బాధ్యత వాళ్ళకెక్కడిది? మీ పార్టీలో మీరు చెప్పుకోవాలి, వాళ్ళ పార్టీలో వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళది, వాళ్ళ వ్యూహం వాళ్ళది. మీకెందుకు చెప్పాలి మీరు అడిగితే? వాళ్ళ పార్టీ నియమ నిబంధనలు అంటే ఎవరు అడిగితే వాళ్ళకి చెప్పుకుంటా పోవాలా? మేము విలీనం అయితలేము, మేము విలీనం అయితలేము. ఒక రాజనీతి చతురత కలిగినోడు వాళ్ళు అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పుకుంటా పోతాడా? ఆయన వ్యూహం ఆయనకు ఉంటుంది కేసీఆర్కు. ఎప్పుడు ఎట్లా దేనికి ఎట్లా చెక్కు పెట్టాలో ఆయన వ్యూహం ఆయనకు ఉంటుంది. ఎప్పుడు ఎవరిని ఎట్లా రాజకీయంగా ఎదుర్కోవాలో కూడా ఆయన వ్యూహం ఆయనకు ఉంటుంది. మీరు అడిగితే సమాధానం చెప్పరు, మీరు అడిగిన ప్రశ్నే తప్పు. బీజేపీలో బిఆర్ఎస్ విలీనం అవుతుందా లేదా నాకు చెప్పాలి అని మీరు అడిగిన ప్రశ్నే తప్పు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్యేలు గారు, మీరు పొత్తులో లేరు. ఓకేనా?